విశాఖ ఆర్కే బీచ్ వద్ద రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన తృప్తి క్యాంటీన్ నిర్వహిస్తున్న మహిళా నిర్వాహకులపై 39వ వార్డు జనసేన కార్పొరేటర్ మహమ్మద్ సాదిక్ చేసిన నిరాధార ఆరోపణలపై క్యాంటీన్ నిర్వాహకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తమను దొంగలతో పోలుస్తూ కార్పొరేటర్ సాదిక్ చేసిన వ్యాఖ్యలపై మండిపడ్డారు. తక్షణమే ఆయన తమకు క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. మంగళవారం ఉదయం ఆర్కే బీచ్ వద్ద నిర్వహించిన మీడియా సమావేశంలో తృప్తి క్యాంటీన్ నిర్వాహకులు పి వరలక్ష్మి, సిహెచ్ నందిని మాట్లాడుతూ వాస్తవాలు ఏవీ తెలుసుకోకుండా మహిళమని తమను చూడకుండా తమపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఆరోపణలు గుర్తించడం సరైనది కాదని తెలిపారు. అన్ని అనుమతులతో తాము బీచ్ రోడ్లో క్యాంటీన్ నిర్వహిస్తూ ఉంటే పేరు ఒకరిది, క్యాంటీన్ నిర్వహించేవారు మరొకరు అంటూ ఈ వ్యవహారంలో పెద్ద స్కామ్ జరిగిందంటూ జీవీఎంసీలో సాదిక్ ఫిర్యాదు చేస్తూ మీడియా ముందు తమ పట్ల అసభ్యకరంగా మాట్లాడుతూ లేనిపోని నిందలు చేశారంటూ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో క్యాంటీన్ నిర్వాహకులు డి పైడిరత్నం, జె ధనలక్ష్మి పాల్గొని మాట్లాడారు.
నా పేరు వరలక్ష్మి, పోలవరపు వరలక్ష్మి. మేము తృప్తి క్యాటరింగ్ సభ్యులమండి. నలుగురిమి కలిపి 4 ఎస్ఎల్ఎఫ్ నుంచి వచ్చాము, పొదుపు సంఘాల నుండి. అలాగే ఇది తృప్తి క్యాటరింగ్ వచ్చేసి సారా టీము అండ్ పొదుపు సంఘాల నుంచి నలుగురు సభ్యులది కలిపి ఇది తృప్తి క్యాటరింగ్ స్టార్ట్ అయిందండి. ఇది 11వ నెల 6వ తారీఖుని ప్రారంభం చేయడం జరిగింది. అలాగే ఈ నిన్న మొన్నట్లోని సాదిక్ గారు అనేది 39వ వార్డు సాదిక్ గారండి, కార్పొరేటర్ గారు అనమాట. వాళ్ళు వచ్చేసి మేము ఒక దొంగలం అని చెప్పి ఒక ముద్ర వేశారండి. దొంగల చేతికి తాళం చిక్కిందంట. ఆ దొంగల చేతికి తాళం ఎలాగైతే చిక్కిందన్నది మాకు తెలియాలి. దొంగలు ఎవరో దొరలు ఎవరో అన్నది తెలియాలి సార్. ఎందుకంటే మా నలుగురు పేర్ల మీద మాకు ఇండియన్ వర్సెస్ బ్యాంక్లో మాకు లోన్ ఇచ్చారండి. ఇది ఆ లోన్ వచ్చేసి మాకు 10,80,000 ఇచ్చారండి మాకు. అలాగే సారా టీంది వచ్చేసి ఒక వంతు ఉందండి, అది 3,60,000 అండి సారా టీంది. వాళ్ళది మాది కలిపి 15 లక్షలు చిల్లర అయిందండి ఈ ప్రాజెక్ట్ తయారు అయ్యేటప్పటికి. అలాగే మాది వచ్చేసి 75% అండి నలుగురికి, పొదుపు సంఘాల్లో ఉన్న నలుగురిదిని. సారా టీం వచ్చేసి సాయినాథ్ గారికి వాళ్ళకి వచ్చేసి 25% అండి. అలా మేము ఈ ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేసాము. ఇప్పుడు వచ్చేసి ఎవరెవరినో తీసుకెళ్ళి సాదిక్ గారు వచ్చేసి కమిషనర్ ఆఫీసులు అంట అక్కడంట చాలా కష్టపడుతున్నారండి మా మీద నిందలు వేయడానికి.
కాబట్టి ఆ నిందలు ఏటన్నది మాకు నిరూపించాలి. మాకంటూ వెనకాల ఫ్యామిలీలు ఉన్నారు, కుటుంబం ఉన్నది సార్. మాకు మనోభావాలు అనేది ప్రతి ఒక్కరికి అనేది ఉంటుంది. మా మీద ఈ నిందలు వేయడానికి కారణం ఏంటి? ఎవరిని నడిపిస్తున్నారు? అయినా సరే ఎవరైనా చెప్పిన మాటలు వినడానికి అతను చాలా ఎడ్యుకేషన్ పీపుల్ సార్. ఎందుకంటే అతను కూడా రాజకీయ రంగంలో ఉన్నారు, పలుకుబడిన వ్యక్తి. కార్పొరేటర్ అంటే మంచి చెడులు అనేది చూసుకోవాలి. ఎవరు మంచి చేస్తున్నారు, ఏడు చెడు చేస్తున్నారు, అది ఏ విధంగా ఎవరైనా చెప్తే అది నిజమెంత అబద్ధం ఎంత అనేది తెలుసుకోవాలి సార్ ఫస్ట్ గుండా. తెలుసుకొని అప్పుడు కార్పొరేటర్ అంటే జీవీఎంసీ కానీ అన్నీ అందుబాటులో ఉంటారు అందరూ. ఇది ఎవరి పేరు మీద ఉంది, ఏటి, వీళ్ళు ఎంత కష్టపడ్డారు, ఎన్ని నెలలు టైం పట్టింది ఇది రాబోదాడికి అన్నది తెలుసుకున్న తర్వాత మన ప్రెస్ మీట్లో అన్నా మాట్లాడాలి, లేకపోతే మాకు వచ్చి అడగాలి మాకు ఏటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏటన్నది. అదేది తెలియకుండా దొంగల చేతి తాళాలు అతను ఇచ్చాడా, జీవీఎంసీ ఇచ్చిందా, బ్యాంక్ వాళ్ళు ఇచ్చారన్నది మాకు తెలియాలి సార్. ఎందుకంటే ఇప్పుడు వరకు మేమేం చెప్పలేదు, ఇప్పుడు చెప్పవలసి వస్తుంది. సాదిక్ గారు మరి చేసినట్టు మేమేమైనా దందాలు చేస్తున్నామా తృప్తి క్యాంటీన్లో ఆర్కే బీచ్ దగ్గర? కానీ అతను చూసి మాకు చెప్పాలి సార్ ఇప్పుడు. ఎందుకంటే ఇది ఊరికనే రాలేదు సార్. ఇది కూడా మేము డబ్బు ఇన్వెస్ట్ చేస్తేనే బ్యాంకు వాళ్ళు లోన్ ఇచ్చారండి. ఆ లోన్ మేము కడితేనే కదా మాకు ఈ ప్రాజెక్ట్ అనేది ఉంటుంది. ఎంతోమంది మాకు పర్మిషన్లు అనేది రావాలి. ఇక్కడ ఎవరికి తెలియకంటే ఏం లేదు. పర్మిషన్లు వస్తేనే ఇక్కడ గవర్నమెంట్ తాలూకు క్యాంటీన్ అనేది పెట్టగలం. మేము ఈ పర్మిషన్ తెచ్చుకోవడానికి 6 నెలల పాటు కాలు చెప్పులు అరిగేలాగా మేము తిరిగామండి. అలాగే బ్యాంకు వాళ్ళు కూడా రోజు తప్పించి రోజు 2 రోజుల కన్నా ఎలా లేదంటే వారానికి 3 సార్లు వస్తున్నారండి క్యాంటీన్ ఓపెన్ చేసిన కాడి నుంచి. వ్యాపారం ఎలా నడుస్తుంది ఏటి అని చూడడానికి దాన్ని పెట్టి వాళ్ళే బాగా చేస్తున్నారమ్మా, ఇంకా ఇలాగే చేయండి, ఇంకా డెవలప్ చేసుకోవాలని చెప్పారు. ఎలాంటి సహాయం అన్నా ఇంకా ముందు చేస్తామని చెప్పారు. అలాగే ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినప్పుడు మాకు చాలా మీటింగాలు పెట్టారండి. చాలా మీటింగాలు జీవీఎంసీలో ఏంటి అన్ని మీటింగాలు పెట్టి మీకు నచ్చితేనే ఈ ప్రాజెక్ట్లో జాయిన్ అవ్వండి, ఇంత డబ్బు అయితే అవుతుంది, ఇలా లోన్ తీయాలి అని చెప్పడం జరిగింది. అలాగే మేము ముందుకు జరిగాం సార్. ఇప్పుడు వచ్చి రోజుకొకడు వస్తున్నాడు సార్ ఎంక్వైరీకి. దేనికి వస్తున్నాడు, ఇక్కడ ఏమైనా తప్పులు జరుగుతున్నాయా, దేనికి వస్తున్నారని మాకు తెలియాలి సార్. యూనియన్ అని చెప్తున్నారు, రోజుకి ఇద్దరు ముగ్గురు, రోజు 10 మంది 20 మంది అలా ఎందుకు వస్తున్నారు, ఇక్కడ ఏమైనా తప్పులు జరిగితే? ఫస్ట్ మేము స్టార్ట్ చేసిన 2 రోజులు మేము స్టార్టర్స్ అన్నీ పెట్టాం సార్. స్టార్టర్స్ అన్నీ పెడితే యూనియన్ వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ సిరి వ్యాపారులు అందరూ దెబ్బతింటున్నారండి, వాళ్ళు వాటి మీద బతుకుతున్నారు, ఇక్కడ గవర్నమెంట్ ఒక ప్రాజెక్ట్ ఇచ్చింది, దానికి సంబంధించి మీరు ఈ మీల్స్ బిర్యానీలు ఇలాగా కొన్ని కొన్ని టిఫిన్స్ అన్నీ పెట్టుకోండి, ఇవన్నీ పెడితే వీళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారని చెప్పి ధర్నా చేశారు సార్. ధర్నా చేసిన తర్వాత మాకు పైనుంచి వచ్చింది ఏంటంటే ప్రోటోకాల్ ప్రకారం పైనుంచి మాకు కొన్ని చెప్పడం జరిగిందండి. స్టార్టింగ్లోని మీటింగ్లకి అటెండ్ అయినప్పుడు ఇక్కడ బీచ్ కాబట్టి ఇక్కడ అందరూ చాలామంది స్టార్టర్స్ అని, మంచూరియా అని, నూడిల్స్ అని ఎక్కువ మంది ఇష్టపడతారు కాబట్టి మాకు అవన్నీ మాకు మెనూలో స్టార్టింగ్ ఇచ్చారు సార్. వాళ్ళకు మనీ అనే మెనూ అనేది ఇస్తాము, మేము రోజుకి ఇంత అన్ని చెయ్యాలి అని చెప్పి చెప్పారు సార్. చెప్తే వీళ్ళు ఎప్పుడైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ సారా టీం అనేది వాళ్ళు విజయవాడ దూరం తిరుపతి నుండి వస్తారు. వాళ్ళకి గడిగడికి మాకు అందుబాటులో ఉండరు సార్. మాకంటే చెప్తారు అంతే. కాబట్టి మేము వాళ్ళు వచ్చి మాకు మళ్ళీ నెక్స్ట్ చెప్పినంత వరకు మేము ఆపేస్తామని వాళ్ళకి మాట ఇచ్చామండి యూనియన్ వాళ్ళకి. మాట ఇచ్చిన ప్రకారంగా మేము మంచూరియా లడ్డి మా చైనీస్ ఫుడ్ మొత్తం ఆపేసాం. మాకు అసలు సార్ ఏమి లేదు సార్. సాదిక్ గారు మాకు మా మీద చాలా నిందలు వేస్తున్నారు. ఆ నిందలు మేము దొంగల చేతులకి వచ్చాయి. తర్వాత వాళ్ళ పేర్ల మీద వేరే వాళ్ళ పేర్ల మీద లోన్లు తీసి మేము తీసుకున్నామంటండి. దందా చేసి మేము క్యాంటీన్ నడుపుతున్నామంట. ఎవరి పేర్ల మీద తీసాము ఏటి, అసలు వాళ్ళు ఎవరున్నారు, పోనీ మేము కాకుండా వాళ్ళు అంటది ఏదన్నా తెలియాలి సార్. అలాగే మరి సాదిక్ గారు ఏటి తెలుసుకోకుండా మా మీద నిందలేశారు కాబట్టి ఇప్పుడు మేము ఎలాగైతే మీడియా సమక్షంలో అన్నీ చెప్తున్నాం, వాళ్ళు వచ్చి చెప్పాలి. దానికి మాత్రం మేము ఒప్పుకునేదే లేదు సార్. ఎందుకంటే మేము గొప్ప వాళ్ళం కాదు సార్, మేము రాజకీయాలు అంతమన్నా కాదు, మేము పేదలం సార్. మేమంతా కలిపి ఒక మాట మీద ఒక క్యాంటీన్ నడపాలని చెప్పేసి మేము ముందుకు వచ్చామండి. ముందుకు వచ్చినప్పుడు మా కష్టాలేంటి, సుఖాలేంటి, పోనీ మా వెనకాలండి ఎవరైనా మాతో చెయ్యిస్తున్నారా ఏంటంటే మమ్మల్ని కనుక్కోవాలి ఫస్ట్. అదేది మాకే ప్రాబ్లం లేనప్పుడు అతనికి ఎందుకండి ప్రాబ్లం? అసలు ఒక కార్పొరేటర్ స్థానంలో ఉండి దేనికే తెలుసుకోకుండా ఎలా మా మీద నిందలేస్తాడు? ఫస్ట్ మాకు అది తెలియాలి సార్.